అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ మెహరు ప్రభు 1962వ సంవత్సరం నవంబరు 1వ తేదీ నుండి నవంబరు 5 వరకు, అంటే 4 రోజుల పాటు తూర్పు పశ్చిమ దేశాల సమ్మేళనాన్ని ఆయన సహవాసు భాగ్యం ద్వారా తన దివ్య సన్నిధానంలో జరిపించారు అవతార్ మెహర్ బాబా. మెహర్ అవతారుని అవతార కార్యక్రమంలో భాగమైన విశ్వ మానవ ఏకీకరణ సోదరభావ సమ్మేళనాలను ఒక వేదికపై సాక్షాత్తు అవతారుని సమక్షంలో నిర్వహించడంలోని విశిష్టత మానవాళి తప్పక గ్రహిస్తుంది అన్నారు అవతార్ మెహర్ బాబా. ఈ సందర్భంగా తూర్పు పాశ్చాత్య ప్రేమికులతో బాబా జరిపిన సహవాసు కార్యక్రమ విశేషాలను మనం తెలుసుకుందాం. 5000 తూర్పు దేశవాసులు, 144 మంది పశ్చిమ దేశవాసులు అందంగా అలంకరించబడిన పందిరి కింద నిలబడి ముక్త కంఠంతో అవతార్ మెహర్ బాబా కీ జై అంటూ ముకిలిత హస్తాలతో ఉండగా వేదికపైకి ఇరువైపులా మండలి సభ్యులైన ఇరిచ్ ఆదిలను వెంటబెట్టుకుని వచ్చిన అవతార్ మెహర్ బాబా ముఖారవిందం నుండి ప్రసరించే ప్రేమ ప్రకాశం ముందు సూర్యుని తేజస్సు వెలవెలబోయింది అన్నట్లు ఉంది. అవతార్ మెహర్ బాబాకి జై అంటూ 5000 కంఠాలు చేసిన జయ జయ ధ్వానాలు ఆకాశాన్నంటి ప్రతిధ్వనించాయి. అది 1962వ సంవత్సరం నవంబరు 1వ తేదీ పూనాలోని గురుప్రసాద్ భవన ప్రాంగణంలో దేవతలు కూడా ఈర్ష్యపడే విధంగా జరిగిన ఈ యుగ అవతారుడు మెహర్ బాబా ఏర్పాటు చేసిన అమోఘము అత్యద్భుతమైన దర్బారు ప్రాక్ పశ్చిమ దేశవాసుల సమ్మేళనం, అంటే ఈస్ట్ వెస్ట్ గ్యాదరింగ్. ప్రేమ సింధువును చేరవచ్చిన బిందువులు అనేక జన్మల అదృష్టం ఆ సహవాస్. ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకు మెహర్ బాబా తన కుర్చీలో వేదిక పైన కూర్చుని అందరినీ కూర్చోమన్నారు బాబా.
డాక్టర్ హరికెన్మోరు కంచు కంఠంతో పర్వర్దిగార్ ప్రార్థన పఠించారు. వరుస క్రమంలో వెళ్ళి ఒక్కొక్కరు మెహర్ బాబాను ఆలింగనం చేసుకుంటుంటే పూనా భజన మండలి వారు భక్తి గీతాలు, భజనలు గానం చేయసాగారు. దైవీ మానవుని దర్బారు వర్ణనాతీతంగా జరుగుతుంటే అందరూ బాబానే చూస్తూ ఆయన పైననే తమ దృష్టిని కేంద్రీకరించి మిగిలినదంతా మర్చిపోయారు. దివ్య ప్రీతముడైన మెహరు ప్రభు జరిపిన కృపాదృష్టితో ఆయన ప్రేమ కెరటాలు అంతటా వ్యాపించి అందరినీ వాటిలో ముంచెత్తాయి. ప్రపంచం నలుదిశల నుండి వారందరూ ఎంతో కష్టాన్ని కోర్చి వచ్చినందుకు మెహర్ బాబా తన సంతోషాన్ని వ్యక్తం చేసి తన దర్శనం కోసం చేసిన ఎంతటి త్యాగమైనా అధికమైనది కాదని, వారందరూ రావడానికి కారణం వారి ప్రేమ కాదని, వారందరిపైన తనకు గల ప్రేమయేనని, అది వారిని తీసుకువచ్చిందని చెప్పారు అవతార్ మెహర్ బాబా. అందరూ త్వర త్వరగా దర్శనం చేసుకోవాలని, లేకపోతే జడివాన వారిని అధిగమిస్తుందని, ఆశ్రయం కోసం అందరూ అటూ ఇటూ పరిగెత్తవలసి వస్తుందని, వేదిక పైన తానొక్కడినే మిగిలిపోవలసి వస్తుందని మెహర్ బాబా చెప్పగా దానిని హాస్యోక్తిగా అందరూ భావించారు. కానీ కొద్ది నిమిషాలలోనే కారు మేఘాలు కమ్మి భారీ వర్షం కురిసింది అక్కడ. అరగంట సేపు కురిసిన ఆ వర్షంలో అందరూ పూర్తిగా తడిసిపోయారు. అయినా ఎవరూ ఉన్న చోటు నుండి కదలలేదు. దానిని వర్షంగా కాకుండా స్వర్గధామం నుండి కురిపించబడుతున్న ప్రేమామృతధారలుగా స్వీకరించారు అందరూ. వర్షం ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు ఆగిపోయిందో కూడా తెలియనంతగా అందరూ బాబా కృపాదృష్టితో వెలసిన ఆ ప్రేమ సాగరంలో మునిగిపోయారు. అద్వితీయమైన ఆ సంఘటనను చూచి దేవతలు కూడా ఈర్ష్యపడ్డారు. ఆ ప్రేమ ప్రకాశం ముందు తన ప్రకాశమెంత అని సిగ్గుపడినట్లుగా సూర్యుడు చీకట్లోకి అస్తమించాడు. అలా జరిగిన ఆ ప్రాక్ పశ్చిమ సమ్మేళనం 1962 నవంబరు 1 నుండి 1962 నవంబరు 4 వరకు, అంటే సుమారు 4 రోజులు కొనసాగింది. ప్రతిరోజు ఉదయం బాబా పశ్చిమ దేశ ప్రేమికులతో సమావేశమై వారికి దర్శనమిచ్చి అనేక ఆధ్యాత్మిక విషయాల గురించిన వివరణలతో సందేశాలు ఇచ్చేవారు.
మొదటి రోజు అంటే 1962 నవంబరు 1వ తేదీన ఉదయం బాబా ఒక సందేశాన్ని ఇచ్చారు. ఆ సందేశం ఇలా ఉంది. కొందరు ఇతరులను ద్వేషించడానికి వారి ఎడల అసూయను ప్రదర్శించి వారిని దుఃఖపెట్టడానికే ఉంటారు. మరికొందరు ఇతరులను ప్రేమించి సంతోషపెట్టడానికే ఉంటారు. భగవంతునితో ఐక్యమయ్యేవాడు మంచి చెడు అందరి కోసం ఉంటాడు. భగవంతునితో ఐక్యమవడానికి ఎవరైనా తన స్వార్థాన్ని అంటే పరిమితమైన నేనును తప్ప ఇంక దేనిని త్యజించనవసరముండదు అన్నారు అవతార్ మెహర్ బాబా. ఎవడూ మరణించడు, ఎవడూ జన్మించడు. అదృష్టవంతుడైన ఏ ఒక్కడో నిజమైన మరణాన్ని పొంది భగవంతునిలో జీవితాన్ని పొందుతాడు అన్నారు మెహర్ బాబా. ఇక రెండవ రోజు అంటే 1962 నవంబరు 2వ తేదీన రెండవ రోజు అంటే 1962 నవంబరు 2వ తేదీన ఉదయం 9 గంటలకు గురుప్రసాద్ హాలులో పాశ్చాత్య ప్రేమికులతో సమావేశమయ్యారు మెహర్ బాబా. వారికి 4 ప్రయాణాలు అనే చిత్రపటం గురించిన ప్రవచనం వివరించి చెప్పారు. సమావేశం కోసం వ్రాయించిన 21 సందేశాలను ఇరిచి చేత చదివించారు. మధ్యాహ్నం 3 గంటల నుండి సమావేశ మండపంలో దర్శన కార్యక్రమం, దర్బారు జరిగాయి. మొదటి రోజు దర్శనం చేసుకోని వారు దర్శనం చేసుకోవాలని చెప్పబడింది. పూనా భజన మండలి వారు భజనలు, భక్తి గీతాలు పాడారు. 1000 కుర్చీలు ఎక్కువగా వేసినా అన్నీ నిండిపోయాయి. బాబా వేగంగా వేళ్లను కదిలిస్తూ సంజ్ఞలతో చెప్పే సందేశాలతో, ఆదేశాలతో మంత్రముగ్ధులైనట్లు అందరూ మౌనంగా నిశ్చల మనస్సులై కూర్చున్నారు. బాబా అన్నారు, నా ప్రియమైన బిడ్డలారా అని ఇచ్చిన సందేశాన్ని డార్విన్ షా ఇంగ్లీష్లోనూ, కృష్ణయ్య గారు తెలుగులోనూ, కేశవనారాయణ హిందీలోనూ, డాకే ఫాల్కర్ మరాఠీలోనూ, మెహతా గుజరాతీలోనూ చదివి వినిపించారు. బాబాకు ఇరువైపులా యోగి శుద్ధానంద భారతి మరియు బరోడా మహారాణి శాంతాదేవి కూడా కింద తివాచీపైన కూర్చున్నారు. ప్రపంచంలోని అన్ని మతాలు సృష్టికంతటికీ తండ్రి అయిన భగవంతుడొక్కడే అని ఘోషిస్తున్నాయి. ఆ తండ్రిని నేనే అని బాబా సందేశంలో చెప్పారు. ఇక మూడవ రోజు అంటే 1962 నవంబరు 3వ తేదీన కూడా ఉదయం 9 గంటలకు గురుప్రసాద్ హాలులో పాశ్చాత్య ప్రేమికులతో సమావేశం జరిగింది. ఆ రోజు ఉదయం 8 గంటలకు ఆంధ్రాలోని చీరాల అనే పట్టణం నుంచి హాలులో దర్శనం చేసుకున్నారు. వారందరూ వ్యవసాయదారులు. వారు పశువులకు 2 రోజులకు సరిపడినంత మేత ఇచ్చి ఇళ్లకు తాళాలు వేసి ప్రాక్పశ్చిమ సమ్మేళనంలో బాబా దర్శనం చేసుకోవడానికి వచ్చారు వారు. ఆ రోజు బాబా సందేశమిచ్చారు. భగవదైక్యం కోసం ఒక చోటు నుండి ఇంకొక చోటికి, ఒక యోగి నుండి ఇంకొక యోగి వద్దకు తిరగడం నిష్ప్రయోజనమని, ప్రపంచంలో ఇప్పుడు సాధువులుగా పిలువబడేవారి వల్ల సాధకులకు లాభం కన్నా నష్టమే ఎక్కువగా కలుగుతుందని చెప్పారు అవతార్ మెహర్ బాబా. అలాగే 7 రోజులలో భగవదైక్యం అనే పేరుతో జరిగే శిక్షణ తరగతుల గురించి విని అవి ఎంత హాస్యాస్పదమైనవో కూడా బాబా తన పాశ్చాత్య ప్రేమికులకు హెచ్చరిక చేస్తూ చెప్పారు. బాబా అన్నారు, సద్గురువులు పాదాల చెంత ధూళిగా మారితే తప్ప అజ్ఞానపు ఉచ్చుల నుండి విడువడుట సాధ్యం కాదని చెప్పారు అవతార్ మెహర్ బాబా. ఏ సమయంలోనైనా ప్రపంచంలో సద్గురువులు 5గురే ఉంటారని, అందువల్ల సద్గురువులుగా నటించే వారి బారిన పడకుండా సాధకుడు జాగరూకుడై ఉండాలని చెబుతూ అవతారుని దామన్ని పట్టుకున్న వారికి మహోన్నతమైన ఆధ్యాత్మిక లాభం చేకూరుతుంది అంటూ, అందువల్ల తన దామన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడవకుండా గట్టిగా పట్టుకోవాలని సూచించారు అవతార్ మెహర్ బాబా. ఇక నాలుగవ రోజు అంటే 1962 నవంబరు 4వ తేదీన యథాప్రకారం హాలులో ఉదయం పాశ్చాత్య ప్రేమికులతో సమావేశం జరిగింది. మధ్యాహ్నం 2 గంటల నుండి సభా మండపంలో దర్బారు జరిగాయి. డాన్ స్టీవెన్స్ విశ్వ సందేశాన్ని ఆంగ్లంలో చదివి వినిపించారు. హరికెన్ మోరు పశ్చాత్తాప ప్రార్థన చదివారు. అందరూ పశ్చాత్తాప ప్రార్థనలో హృదయపూర్వకంగా పాల్గొనాలని, అప్పుడు గతంలోని వారి లోటుపాట్లు క్షమించబడతాయని చెప్పారు మెహర్ బాబా. ఆ సాయంత్రం పూనా ప్రజల దర్శనం కోసం కేటాయించబడింది. 10,000 మందికి పైగానే ప్రజలు బాబా దర్శనం చేసుకున్నారు. అంతేకాక ఆ రోజు అంటే 4వ తేదీన మెహర్ బాబా గురుప్రసాద్ బంగ్లా నుండి సభా మండపానికి వెళ్లే ముందు ఆంధ్ర కేంద్ర కార్యకర్తలను పిలిచి ఆంధ్రాలో భవిష్యత్తులో చేయవలసిన పని గురించి ఆదేశాలిచ్చారు.
ఇంతవరకు మీరంతా నా కోసం ప్రేమతో చేసిన పనికి సంతోషించాను. కానీ నా కార్యకర్తలు వారి భేదాలన్నిటినీ విస్మరించి అనేక హస్తాలతో కలిసి ఒకే హృదయంతో నా ప్రేమ కోసం పనిచేసినట్లయితే నన్ను నిజంగా సంతోషపెట్టినట్లు అని చెప్పారు మెహర్ బాబా. మెహర్ బాబా కోసం పనిచేసే కార్యకర్తలందరికీ బాబా ఇలా హెచ్చరిక చేశారు. సామరస్యంగా పనిచేయండి. ప్రతి ఒక్కరూ ఇతరుల లోపాలను పూర్తిగా మరచిపోవాలి. నా కోసం ఉండే ప్రేమలో మరియు నాలోని విశ్వాసం దృఢంగా అచంచలంగా ఉండునట్లు చూడండి. నా దామన్ గట్టిగా పట్టుకుని ఉండండి. ఎందుకంటే అన్ని వైపుల నుండి నాపైన ప్రేమ ఉప్పెనలాగా ఎగిసిపడే సమయం ఆసన్నమగుచున్నది. నాపైన గల ప్రేమతో నా చెంతకు చేరే కొత్త ప్రేమికుల కెరటాలతో పాత ప్రేమికులు పక్కకు నెట్టివేయబడే సమయం కూడా రాబోతున్నది అని హెచ్చరిక చేశారు అవతార్ మెహర్ బాబా. అలా 4 రోజుల ప్రాక్పశ్చిమ సమావేశాలు నభూతో నభవిష్యతి అన్న రీతిలో అద్వితీయంగా అద్భుతంగా జరిగాయి. బాబా నుండి వెలువడిన కృపా వీక్షణలు, ప్రేమ ప్రకాశం అందరినీ ఆయన ప్రేమ సాగరంలో ముంచెత్తి అనిర్వచనీయమైన ఆనందాతిశయాన్ని కలిగించాయి. సనాతనుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడైన మెహరు ప్రభువుకి అభినందనలు. అవతార్ మెహర్ బాబాకి.